అందరికీ నమస్కారం అండి. Unique Channel స్వాగతం సుస్వాగతం. రోడ్ సైడ్ టిఫిన్ బండ్ల మీద లభించే ఇడ్లీ పిండి పునుగులను మీతో షేర్ చేస్తున్నాను. ఎంతో టేస్టీగా ఉంటాయి. ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేయవచ్చు. మిగిలిన ఇడ్లీ పిండితో చిట్టి చిట్టి పునుగులు ఎలా ప్రిపేర్ చేయాలో లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దానండి. నేను మార్నింగ్ టిఫిన్కి ఇడ్లీ తయారు చేశాను. కొంత పిండి మిగిలింది. ఆ పిండిని బౌల్లో తీసుకున్నాను. కొద్దిగా మైదా పిండి తీసుకొని పిండిలో వేయాలి. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేయాలి. మొత్తం బ్యాటర్ కలిసే విధంగా కలపాలి. పిండి కలిపిన తర్వాత లూజ్గా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇడ్లీ పిండి అనేది పలుచగా ఉంది. నేను మరికొంత మైదా పిండిని యాడ్ చేస్తున్నాను. మొత్తం కలిసే విధంగా కలపాలి. పిండి అనేది వీడియోలో చూపించే మాదిరిగా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. పది నిమిషాలు పక్కన ఉంచాలి. పిండిని మరొకసారి కలిసే విధంగా కలపాలి. ఒక కళాయి తీసుకొని పొయ్యి మీద పెట్టి పిండిని చేత్తో కొద్ది కొద్దిగా తీసుకొని చిట్టి చిట్టి పునుగులు మాదిరిగా వేయాలి. మంట అనేది పునుగులు వేసేటప్పుడు సిమ్లో పెట్టాలి. పునుగులు వేసిన తర్వాత మంట అనేది మీడియం లేదా హై ఫ్లేమ్లో ఉంచాలి. ఇలా పునుగులు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చక్కగా ఆయిల్లో ఫ్రై అవుతాయి. ఆయిల్లో వేగిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోండి. ఒక ఖాళీ మిక్సీ జార్ తీసుకుని అరకప్పు కొబ్బరి ముక్కలు వేయాలి. రెండు లేదా మూడు స్పూన్లు పుట్నాల పప్పు వేయాలి. రెండు పచ్చిమిర్చి, రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసి కొద్దిగా పాలు మరియు కొద్దిగా వాటర్ వేసి మెత్తగా మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టిన చట్నీని ఓ సర్వింగ్ బౌల్లో తీసుకోండి. తాలింపు వేయండి. కలిసే విధంగా కలపండి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching everyone. Thank you.